అదేవిధంగా కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ కూడా చక్రాయపేట పులివెందుల
ఇవ్వడం జరిగింది సార్. గౌరవ సభ్యులు చెప్పినట్టు అది కరెక్ట్ చేయమని చెప్పేసి మేము అలాగే రైతు సేవా కేంద్రాల్లో మరి ఎరువులు ఆల్రెడీ
గౌరవనీయులు మన కడప జిల్లా కలెక్టర్ మొదటిసారిగా మన సమావేశం
అది ఎవరైనా రెండు వేల పంతొమ్మిది తర్వాత తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే వారసత్వంగా మాత్రమే మరి వారు ట్రాన్స్ఫర్ చేసుకున్నా కానీ ఎలిజిబుల్ అవుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను సార్. Thank you.
వచ్చినాను. అదేవిధంగా సార్ మా చక్రాయపేట మండలం
రైతులకు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. యథాశన కేవలం విద్యుత్ బిల్లులు కట్టలేక.
అధ్యక్ష.
దయచేసి ఆ ఇన్సూరెన్స్ తూర్లాస్కి ఏదైనా వచ్చే అవకాశం ఉంటే ప్రయత్నం చేసి రైతులకు ఇప్పించవలసిందిగా.
అలాగే విలేజ్ లెవెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం సార్. Thank you.
కొంచెం ఒకసారి ఆలోచన చేయాలా? రైతులందరూ ఎదురు చూస్తున్నారు సార్ రైతు భరోసా కోసం. అది కూడా కొంచెం బటన్ ఒత్తించేట్టుగా చేయాలి సార్ మంత్రి గారు. మా చక్రాయపేట మండలము.
ఈరోజు నిజంగా కూడా పంటలకు సంబంధించింది, మన రూరల్ ప్రాంతాల ఈ క్షీణాశకు సంబంధించింది. ఇంతకుముందు ప్రభుత్వాలు అయితేనేమి ఈ పనిముట్టు అనేది తప్పకుండా రైతులకు చేసే తప్పకుండా ప్రభుత్వం వచ్చి నెల కూడా కాలేదు. మేము అడగాల్సిన ధర్మం అడుగుతున్నాం.